ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారు, ఎచ్చెర్ల ఎమ్మెల్యే గారు శ్రీ నడుకుదిటి ఈశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సమావేశానికి ముఖ్య వక్త అయినటువంటి సిరిపురం తెజేశ్వరరావు గారికి, అలాగే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్యులు నగర సంఘచాలక్ గారు శ్రీ డాక్టర్ అమ్మనాయుడు గారు కింజరాపు, అలాగే గుంట సీతారాం గారు ప్రొఫెసరు, మా గురువు గారు తులసిరావు గారు ప్రొఫెసర్ రిజిస్టార్, ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మనం దేనికోసం ప్రారంభించడం జరిగింది, గుడ్ గవర్నెన్స్ డే అంటే ఏంటి, అసలు వాజ్పేయి గారు కాంగ్రెసేతర ప్రభుత్వాల తర్వాత ఒక పూర్తి స్థాయి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని నడిపినటువంటి మహనీయుడు.
ఆరు లక్షల మంది పిఎం ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే గృహ గృహాలు ఇల్లు మంజూరు చేస్తుంది. అలాగే స్వచ్ఛ భారత్ ద్వారా స్త్రీలకు పురుషులకు బయట బయటికి వెళ్లకుండా ఉండడానికి స్వచ్ఛ భారత్ ద్వారా పన్నెండు కోట్ల ముప్పై ఐదు లక్షల మరుగుదొడ్లు కట్టారు. మన తల్లులు, చెల్లెలు, అక్క చెల్లెళ్ళందరూ బాధపడుతున్నారని చెప్పి కర్రల పొయ్యితో వంట వండుకోలేరు అని చెప్పి పది కోట్ల ముప్పై మూడు మంది స్త్రీలకు, మహిళలకు ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ ఇచ్చిపించారు. అంతకుముందు గ్యాస్ కనెక్షన్ పొందడమే పెద్ద గగనంగా ఉండేది. అలాంటిది వీళ్ళందరికీ ఉజ్వల గ్యాస్ ద్వారా పది కోట్ల ముప్పై మూడు లక్షల కనెక్షన్లు ఇచ్చాం. అలాగే ఆయుష్మాన్ భారత్ పథకం కింద, అంటే ఆయుష్మాన్ పథకం అంటే మనకు ఆరోగ్యశ్రీ లాంటిది, ముప్పై ఆరు కోట్ల మంది ఉచిత వైద్యం ఇస్తున్నారు. పద్నాలుగు వేల మూడు వందల ఇరవై మంది మెడికల్ షాపులు ఏర్పాటు చేశారు తక్కువ రేట్లలో మందులు దొరకడానికి. ఈ వృత్తి వృత్తుల్లో ఉండే వాళ్ళకి కానీ మనకి బ్యాంకుల్లో అకౌంట్స్ లేవు, బ్యాంక్ అకౌంట్ అంటే తెలియదు. అలాంటిది యాభై నాలుగు కోట్ల జనధన్ ఖాతా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు.
భూమి ధన్యభూమి, తర్పణాల భూమి నా భూమి. ఈ భూమి మీద ప్రవహించే అమ్మాయి నది కూడా మాకు గంగే. ఈ భూమి మీద భరత మీద ఈ భారతదేశంలో ప్రవహించే ప్రతి నది కూడా గంగతో సమానమే. ఈ భూమి మీద కనిపించే ప్రతి రాయి కూడా శంకరుడే అంటారు. అది మన భారతదేశం యొక్క సనాతన ధర్మం యొక్క విలువని ఆయన అంత గట్టిగా చెప్పగలిగారు. అంతేకాదు, మేము పుట్టిన దేశం కోసమే, చచ్చిన దేశం కోసం. రేపు చచ్చినాక మా ఎముకల్ని గంగా నదిలో కలుపుతారే, ఆ గంగా నదిలో.
పరిపాలనా దినంగా ఈరోజు గుడ్ గవర్నెన్స్ డేగా జరుపుకుంటున్నాం. అది కూడా వందవ సంవత్సరం అవ్వడం ఇది చాలా ప్రత్యేకత దీనికి.
సరిగ్గా పట్టుకోవే అటు ఇటు పెట్టుకుని.
ఈ అవకాశాన్ని, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం చేయటానికి నాకు అవకాశం రావటం నా సౌభాగ్యంగా భావిస్తున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ ప్రతి చేసిన, వాజ్పేయి గారు చేసిన ప్రతి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నింటికి ఇప్పుడున్న కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అమలు చేస్తున్న తీరు, విధి విధానాలన్నీ కూడా దానికన్నింటికి కూడా మూల కారణం వాజ్పేయి గారు ఆ రోజు ప్రారంభించిన విధానం.